ప్రియ ఫ్రెండ్స్, ఈరోజైతే మీ కొరకు ఒక మంచి వీడియో చేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ వీడియో మీరు చూస్తూ ఉండగా ఏంటనేది మీకు అర్థమవుతుంది. మీకోసమే, మీ కొరకే. పూర్వకాలంలో మరి ఇలాంటి మట్టి పొయ్యిల మీద వంటలు చేస్తూ ఉండేవారు. ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు, ఎంతో రుచికరంగా భోజనం చేస్తూ ఉండేవారు. ఇటు రీతిగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అవకాశం ఇలా ఈ మట్టి పొయ్యిలు అందరూ ఉపయోగించుకోవాలని మీ అందరికీ ఈ యొక్క మంచి వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు కాలంలో అందరూ అనారోగ్యాలతో, వ్యాధులతో, బాధలతో బాధపడుతున్న మనం చూస్తున్నాం. పూర్వకాలంలో ఇటువంటి మట్టి పొయ్యిల మీద వంటలు చేయటం వల్ల ఎంత చక్కగా ఉండేవారండి. అద్భుతం కదండి, నిజం కదండి, సత్యమే కదా, వాస్తవమే కదా. చూడండి, అవన్నీ చక్కగా నీటిలో వేసి కడిగి తీసి అవన్నీ మిక్సింగ్ చేసేసరికి ఎంతో అద్భుతం అండి. Okay, bye.